Welcome to ANTV. ఏఎన్టీవీలో వచ్చే వార్తల కంటెంట్ చాలామంది పబ్లిక్ చూస్తున్నారు. అయితే 95% నాన్ సబ్స్క్రైబర్సే చూస్తున్నారు, సబ్స్క్రైబర్స్ కాదు. అందుకే వారందరూ సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుచు, please support, please subscribe. Thank you.
నుంచి ఫ్లాగ్, ఒక ఫ్లాగ్ పెట్టమని చెప్తున్నాం. చేనేతల ఇళ్ల మీద ఒక ఫ్లాగ్ పెడితే ఆ ఫ్లాగ్ ఉన్న చేనేత అందరి ఇల్లు ఆటోమేటిక్గా వాళ్ళకి 200 యూనిట్లు సబ్సిడీ. ఎందుకంటే ఇది నెంబర్ ఏది మీరు అడిగినప్పుడు మేము నెంబర్లు ఇచ్చేది కాదు, రేపటి నుంచి ఇస్తాం. బట్
ఇప్పుడున్నవైతే ఫ్లాగ్ మా దగ్గర గోనెగండ్లలో 59 ఉన్నాయి. ఎమ్మిగనూరు టౌన్లో 1416 ఉన్నాయి. ఎమ్మిగనూరు రూరల్స్లో 260, నందలూరులో 250, మొత్తం కలిసి 1985 ఉన్నాయి ఇప్పటికి మన ఫ్లాగ్లో ఉండేవి
ఇప్పుడు యాజ్ ఆఫ్ now ఇంకా పెరుగుతుంది. అందుకే దీన్ని ఏం చేస్తున్నామంటే రేపు పొద్దున ఇబ్బంది కలగకుండా ఆ ఫ్లాగ్ ఏదైతే ఉంటుందో ఆ ఫ్లాగ్ ఉన్న ఇళ్ళన్నీ చేనేతకు సంబంధించినవన్నీ మొత్తం మనకు సబ్సిడీ ఆటోమేటిక్గా కార్డు ఉంటుంది, మగ్గం ఉంటుంది, ఇబ్బంది లేకుండా.
పెరుగుతాయి.
ఓకే, రైట్. ఈ ప్రభుత్వంలో ముఖ్యంగా చేనేత రంగానికి, చేనేతలకు, చేనేత కళాకారులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్న ముఖ్యమంత్రి వర్యులకు, అదే రకంగా ఎవరైతే మంత్రిత్వ శాఖ మంత్రులైన సవిత గారికి దాదాపు 200 యూనిట్లు ఫ్రీగా చేనేత కళాకారులకు ఇవ్వడం జరుగుతుంది. డొమెస్టిక్ పర్పస్ ఏదైతే ఉందో కరెంటు. అదే రకంగా పవర్ లూమ్స్ కూడా 500 యూనిట్స్ ఫ్రీగా ఇబ్బంది లేకుండా ఇవ్వడం జరుగుతుంది. వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం. బీసీలన్నా చేనేతలన్నా ఇంకా రానున్న రోజుల్లో ఇక్కడ ఎమ్మిగనూరు నియోజకవర్గంలో టెక్స్టైల్ పార్క్ తో పాటు వారి యొక్క జీవన ప్రమాణాలే కాకుండా హ్యాండ్లూమ్స్ యొక్క నాణ్యాన్ని, నాణ్యతని, మార్కెటింగ్ పెంచేటువంటి కార్యక్రమాలు, చర్యలు కూడా తీసుకోబోతున్నాం. తద్వారా ఈరోజు చేనేత కళాకారులకు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రత్యేకమైన గుర్తింపు, అదే రకంగా అన్ని రకాలుగా, ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి ఐడి కార్డ్స్ కావచ్చు, ఈరోజు పెన్షన్స్ కావచ్చు, అదే రకంగా ఉన్నటువంటి సబ్సిడీలు కావచ్చు, ఇవన్నీ కూడా గత ప్రభుత్వం కేవలం నేతన్న నేస్తం పేరుతో అది కూడా అరకొరగా ఇచ్చి మోసం చేయడం అనేది ప్రజలు గమనించిన తర్వాత వారికి శిక్ష వేయడం జరిగింది. 151 సీట్ల నుంచి 11 సీట్లకు. ఇదే రకంగా ఈరోజు చేనేత రంగాన్ని కూడా ముందుకు తీసుకుపోయే విధంగా దాంట్లో భాగంగా విద్యుత్ రంగంలో 200 యూనిట్లు సబ్సిడీ ఇవ్వడం, అదే రకంగా 500 యూనిట్లు పవర్ లూమ్ కూడా సబ్సిడీ ఇవ్వడం ప్రత్యేకంగా ముఖ్యమంత్రి వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.